ಆತ್ಮೀಯ ವಿದ್ಯಾರ್ಥಿಗಳೇ ಇವತ್ತು ಮಗ್ಗಿಗಳನ್ನು ನಾವು ಹೇಳುವ ಒಂದು ವಿಧಾನವನ್ನು ಇಬ್ಬಿಬ್ಬರು ಸೇರಿ ಒಂದೇ ಮಗ್ಗಿಯನ್ನು ಹೇಳುವ ಮಗ್ಗಿಗಳ ಜುಗಲ್ ಬಂದಿಯನ್ನು ನಾವು ಇದೀಗ ನೋಡೋಣ ನಿನ್ನ ಹೆಸರಪ್ಪ ಸೌಭಾಗ್ಯ ಲಕ್ಷ್ಮಿ ನಿನ್ನ ಹೆಸರು ಓಕೆ ಇವಾಗ ನಾನೊಂದು ಮಗ್ಗಿ ಕೊಡ್ತೀನಿ ಹೇಳ್ತೀರಾ ನೀವು ಇಪ್ಪತ್ತ್ಮೂರ ಮಗ್ಗಿ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿರಿ ెస్ట్ <San> ఇప్పడుతూ ఇస్తారాతారీ ఇ నూరు అన్నకు ఇతర ఐదు అందరూ తరతారు ఇచ్చారు అమ్మకాడు నూర్ అంటార మేనూరు నాకు తర తరుస్తాడు ఇచ్చే ఐవత్ ఇప్పుడు నూరు అనుబత్ నాకు టెక్కి అన్నాడు ఇచ్చే ఐదు అందరూ నవ ఎంత ఇచ్చే అమ్మకడు ఇంట్లో చాలా ఎత్తు ఇచ్చే మళ్ళీ ఏనూరూ అమ్మ ఇతరు మొత్తం ఇస్తావు ఇతరం తల్ల ఐతేంట ఇతర నూరవ్ రమ్మారు ఇరు మన్రు అది రెండు తార్ప ఇంప ఇత్రం తార్పుకో ఇతరు మోడూరు ఇత్రం ఇతర తల్లెత్ంట ఇత్రం నూరవ్ ఇత్రం కదారు ఇత్ర ఐదు అన్నరు అంతవ ఇంట్లోప్పు ఇతరు మొత్తూరు రమ్ ఎంత ముత్తాడు ఇతరు మేము ఎరూరు ఇతర మొత్తం